హాయ్ అండి రైతు సోదరులందరికీ నమస్కారం. Welcome to our channel. ఈరోజు డేట్ వచ్చేసి డిసెంబర్ 10వ తేదీ అండి. మనం ప్రజెంట్ డిసెంబర్ నెలలో ఉన్నాము. ప్రజెంట్ ఈ నెలలో కూడా ఇప్పుడు కూడా చాలామంది మొక్కజొన్నలు నాటుతున్నారు. ప్రస్తుతం మొక్కజొన్నలు వచ్చేసి 1700, 1800, 1900 రూపాయల వరకు పోతుంది. మన మంచి హైయెస్ట్ కాస్ట్ అనమాట, క్వాలిటీ ఉన్నవి ఇవి నార్మల్ మొక్కజొన్నల గురించి అనమాట. అదేవిధంగా government minimum selling price MSP కొనేటట్లయితే 2400 రూపాయలు అయితే వెళ్ళొచ్చు, అవకాశం అయితే ఉంది. కానీ ఇప్పుడు ప్రస్తుతం అయితే ఈ మొక్కజొన్నలు ఎవరు వేయకండి. ఈ సీడ్ వేసినారు, నార్మల్ కూడా చాలా మంది వేసినారు అనమాట. రేట్ అయితే కొద్దిగా డౌన్ అయ్యే ఛాన్స్ అయితే ఉందనుకోవచ్చు. ప్రజెంట్ కర్నూలు మార్కెట్కి సరుకులు కూడా చాలా మటుకు ఎక్కువ వస్తున్నాయి మొక్కజొన్నల గురించి అయితే. అంటే ఇప్పుడు ఒకవేళ చాలామంది నార్మల్ మొక్కజొన్నలు వేయాలనుకుంటే కూడా కొద్దిగా ఆలోచించుకొని అయితే వేయండి. వేరే కూరగాయలు అయితే కొద్దిగా మంచి ధరలే ఉన్నాయి కాబట్టి ఒకవేళ వాటిని వేయడానికి అయితే ట్రై చేయండి. ఇంకా మీరు మొత్తానికి వచ్చేసి ఈ సీడ్ మొక్కజొన్నలు అయితే వేయకండి, ఎందుకంటే వీరికి భారీ పెట్టుబడి అయితే అయిపోతుందన్నమాట. చాలా కాస్ట్ ఎక్కువ అయిపోతున్నాయి. వాళ్ళు కొన్ని విత్తనాలు ఫ్రాడ్ అని చెప్తున్నారు, అవి సీడ్వి వాళ్ళకి సరిగ్గా పంటలు రాక ఫస్ట్ నాటినప్పుడు పెద్దగా అయితే అర్థం కాలేదన్నమాట. వేరే వాళ్ళే నేను ఊర్లో ఇద్దరు ముగ్గురు రైతులు పంటలు చేనులో పోయి చూసి వచ్చిన మొక్కజొన్నలు అవి ఒక జానడు 4-5 జానల తర్వాత పెరిగిన తర్వాత కొద్దిగా కంకికి వచ్చేసరికి అయితే రావట్లేదు అనమాట. కొద్ది హైటే ఉండి ఒక 3.5 ఆ మాత్రం నడుముల హైట్ వచ్చేసి అక్కడ నిలబడిపోతున్నాయి. ఇంకా కొంతమంది అందులో మందు వేసినప్పుడు ఎక్కువ వేయడం వల్ల ఆ కంకి రావడం కూడా లేదు. ఇవి సీడు మొక్కజొన్నలలో వచ్చే ఇబ్బందులు అనమాట. కాబట్టి ఎవరైనా సీడ్ మొక్కజొన్నలు వేయాలనుకుంటే చూసి ఆలోచించుకొని అయితే వేయండి. నార్మల్ మొక్కజొన్నలు కూడా ఈ మంత్లో వేయొచ్చు, కానీ ఈ ఇయర్ ఎక్కువ స్టాకులు వస్తుంటాయి కాబట్టి కొద్ది ధరలు అయితే తగ్గే అవకాశం అయితే ఉంది. సో రైతులందరూ ఇదంతా గమనించుకొని మొక్కజొన్న అయితే వేసుకోవడానికి ప్రయత్నించండి. ఇదే నేను చెప్పాలనుకున్నది.